కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేసి అన్నది కదా, దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
తలపొగరు ఇంకా తగ్గలేదంటాను నేను. ఒల్లి బలిసి మాట్లాడుతున్నాడు అంటాను నేను. మదిక మన డబ్బు మదంతో మాట్లాడుతున్నాడు అంటాను నేను. నువ్వేమంటావు తప్పుడు?
అంతే మరి, నేను గిట్ట అదే అంట. ఏంటంటే ఆయనకు ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. టూ పాయింట్ అని ఒకసారి అంటాడు, బట్టలు ఇప్పి కొడతా అని ఒకసారి అంటాడు. ప్రతిపక్ష హోదా గిట్ట ఇయ్యలేదే నాకు ఈరోజు, మాట్లాడే హక్కు గిట్ట లేదు ఈరోజు. సో అది ఇచ్చిండ్రు. నన్ను ప్రజలు ప్రతిపక్ష హోదానన్నా గుర్తిస్తారు, అలాగనన్నా మాట్లాడే అవకాశం ఇస్తారంటే అది గిట్ట లేదు. అందు గురించి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తుండు, బయటికి ఏదేదో మాట్లాడుతుండు.
అలాగే ఇంకోటి ఏమన్నారంటే జీవితంలో ఒక్కసారి గెలిచిండు ఎమ్మెల్యే అనేసి అన్నారు, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు ఒక్కసారి గెలిచినా పదిసార్లు గెలిచినా సేవకుడు సేవకుడే, మంచివాడు మంచివాడే. పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఏ దేశంలో ఉన్నాడో నాకు తెలియదు, మన దేశంలో ఉన్నాడా? సొంత డబ్బులు సొంతంగా కష్టార్జితం, ఆయన రక్తమాంసాలు కరిగించి సంపాదించుకున్నటువంటి సొమ్ము ఎనభై పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పేద ప్రజలకు పంచినటువంటి నాయకుడు, సొంత డబ్బులతో రాజకీయం చేస్తున్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారా మన దేశంలో? చూపించమనండి. ఒక్కరు చూపించండి. సొంత డబ్బులు ఖర్చు పెట్టి పేద ప్రజలకు ఇన్ని కోట్లు పంచిపెట్టిన నాయకుడిని ఒక్కరిని చూపించండి. పవన్ మన జన ఒక జగను ఇన్ని కోట్లు ఇన్ని లక్షల కోట్లు ఉన్నాయంటారు కదా, ఎప్పుడైనా ఒక లక్ష రూపాయలు ఒక పేదవాడికి సాయం చేసింది చూపించమనండి సొంత సొమ్ము. ఈ రాజకీయంలో తండ్రి సింపతిని వీళ్ళ సింపతిని అందరి మీద పెట్టి ఏదో డ్రామాలాడి సీఎం అయిపోయి ఆ సింపతి రాజకీయం చేసి సీఎం అయిపోయి ఏదో వచ్చినటువంటి రెవెన్యూని పంచేసి ఇది నా సొమ్మే ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు అతను. నీ కష్టార్జితం ఏమయ్యా, నీవు కష్టార్జితంగా నేను ఈ వ్యాపారం చేసి ఈ డబ్బులు సంపాదించాను అని పది మందికి ఓ పది లక్షలు ఎప్పుడైనా ఇచ్చాడా? లేదే. ఆయన జీవితానికి సాయం చేయడం తెలియదు. సాయం చేసేవాడిని చూస్తే, పవన్ కళ్యాణ్ లాంటి మనిషిని చూస్తే భయం, భయమెక్కి ఎక్కడ ఏ నా పార్టీ గంగలో కలిసిపోతుందేమో, ఈ నాయకుడు ఇంత గొప్ప నాయకుడు, అతని మీద ఏదో బురద చల్లాలా అనే ఆలోచన తప్ప ఎప్పుడైనా నువ్వు ఒక రూపాయి సాయం చేసావా? పవన్ కళ్యాణ్తో నువ్వు పోల్చుకోవడానికి నక్కకే నాగలోకానికి ఉన్నంత నువ్వు నక్కవే, అది నాగలోకం. మహానుభావుడు పవన్ కళ్యాణ్, ఆయన్ని నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచాడు చీప్గా మాట్లాడతారు. ఇప్పుడు వీళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళ జీన్స్లోనే ఉంది ప్రతి ఒక్కరిని తేలిగ్గా చూడడం, ప్రతి ఒక్కరిని హేళన చేయడం, ప్రతి ఒక్కరిని దుర్భాషలాడడం, ప్రతి ఒక్కరిని కూడా అసలు ఎవరు లేరు వీళ్ళే గొప్ప నాయకుల్లా ఫీల్ అయిపోవడం. ముప్పై సంవత్సరాలు రాజకీయం చేస్తారన్నాడు, ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానన్నాడు. ఏమైంది? ఏమైంది? నువ్వు చేసే రాజకీయం నిజాయితీ గల రాజకీయం, నీతివంతమైన రాజకీయం అయితే నిన్ను ప్రజలు హర్షించేవాళ్ళు.
నువ్వేం చేసావు? ఒక కొంతమంది దరిద్రులను మంత్రిగా తీసుకుని వాళ్ళతోటి రాజకీయాన్ని కలుషితం చేసావు, బూతులమయం చేసేసావు. బూతులమయం చేసేసిన తర్వాత రాజకీయం ఏమైపోయిందంటే, రాజకీయాల్లో ఒక ఆడపిల్లలు రావాలంటే భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి నీ వల్లే. రాజకీయాల్లో కుటుంబ విలువలు ఉన్నవాళ్ళు రావా రావాలంటే భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి నీ వల్లే. ఏ నీలాంటి దుర్మార్గమైన పరిపాలన ఈ మేము ఎదుగొచ్చిన తర్వాత ఎప్పుడు చూడలే. ఇన్ని రాజకీయాలు గత నలభై సంవత్సరాల నుంచి చూసుకుంటూ వస్తున్నాం, కానీ ఇంత దుర్మార్గమైన రాజకీయం నా జీవితంలో ఎప్పుడు చూడలే. బూతులు, పచ్చి బూతులు రాజకీయం, అసెంబ్లీలో బూతులు, బయట బూతులు. ఎవడన్నా ఇప్పుడు కాపు కులం అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి పడదు. ఎందుకు చెప్పనా, కాపు కులము సంవత్సరానికి రెండు వే రెండు వే రెండు వేల కోట్లు ఇచ్చి యువతకి సాయం చేస్తానన్న మాట మర్చిపోయి ఏదో పంచారు చిలగబలగా. అక్కడ కొట్టిన దెబ్బ కాపోడంటే చాలా అసహ్యంగా చూస్తాడు. అందుకే పవన్ కళ్యాణ్ అంత తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. ఇతను ఇంత మంచివాడే అయినా సరే ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? చంద్రబాబు నాయుడు కంటే కూడా ఎక్కువ వ్యతిరేకించేది పవన్ కళ్యాణ్ని. కాపుల పట్ల ఆయనకి ఎప్పుడూ కూడా ద్వేషమే ఉంటుంది. కాబట్టి వీళ్ళ కాపులు కొట్టిన దెబ్బకి కాకులుగా మారిపోయారు వాళ్ళు.
ఓకే, అలాగే ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఏంటంటే పదిహేను సంవత్సరాలు వచ్చేసి కూటమి ప్రభుత్వమే రాష్ట్రాన్ని పాలిస్తుందని చెప్పారు కదా. అంటే నిజంగానే వాళ్ళు అంటే ఆ పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుందంటారా?
ఖచ్చితంగా కలిసి ఉంటే పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళు పరిపాలన చేస్తారండి. కూటమిలో ఎవరు ముఖ్యమంత్రి అయినా పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే ఉంటుంది. కూటమి ప్రభుత్వం లేకపోతే మళ్ళీ అన్యాయం అయిపోతుంది ఆంధ్రప్రదేశ్. జగన్మోహన్ రెడ్డి ఇంక రావడానికి వీల్లేదు. జగన్మోహన్ రెడ్డి రాడు కూడా, ఎందుకంటే ఆయన చేసిన తప్పులు అలాంటివి. అభివృద్ధి మానేసి సంక్షేమం వైపు చూశాడు. ఆయన తెలిసింది అదే, రాజ్యాంగం కూడా తెలీదు. రాజ్యాంగం తెలిసిన వ్యక్తి అయితే మొన్న ఎందుకంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమని అది కూడా తెలియదు.
అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే పవన్ కళ్యాణ్ గారికి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో కాబట్టి వాళ్ళందరూ కోరుకునేది ఏంటంటే మా అన్న సీఎం కావాలి, మా అన్న సీఎం కావాలనేసి కోరుకుంటారు కదా. ఒకవేళ ఇప్పుడు ఈ కూటమిలో ఉంటే ఆయనకు వచ్చేసి సీఎం పదవి అనేది రాదు కదా, సో అందుకోసం అని అడిగాను. మీరే
ఎందుకు రాదు? ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అలాగా? ఏమో చంద్రబాబు నాయుడు గారే చంద్రబాబు నాయుడు గారే తమ్ముడు నువ్వు ఒక ఐదు సంవత్సరాలు చేయి అంటాడేమో. ఇప్పుడు ఎప్పుడు ఎలా మారుతుందో రాజకీయం ఎవరికి తెలియదండి. లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని కూటమిలోకి తీసుకురావడం ఏంటి? వాళ్ళంతా కలిసి నూట అరవై నాలుగు సీట్లు సాధించడం ఏమిటి? అంతా డెస్టినీ, ఎవడు మార్చలేడు దాన్ని. ఏ రేపొద్దున చంద్రబాబు నాయుడే పవన్ నువ్వు ఒక ఐదు సంవత్సరాలు ఉండవా అన్నాడు అనుకో, ఏం చేయగలుగుతాం? ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఉంటేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి వెళుతుంది. లేకుండా అంటే జగన్ అయితే రాడు నాకు తెలుసు, ఎందుకంటే అలా విధ్వంసం చేశాడు రాష్ట్రాన్ని, పరిశ్రమలు లేకుండా, IT కంపెనీలు లేకుండా నాశనం చేసి పడేశాడు, రోడ్లు లేకుండా. అలాంటి వ్యక్తిని ఎవరు నమ్మరు కదా. నమ్మనుండగా ఎలా వస్తాడు? ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గెలుకుంటున్నాడు, ఒక్క సీటుతో మిగిలిపోతాడు ఈసారి.
అలాగే ఇంకోటి ఏంది, మన కేఏ పాల్ గారు ఏమన్నారంటే నువ్వు కుటుంబ పాలన చేయడం కోసం పార్టీ పెట్టావా అనేసి మాట్లాడారు. దాని గురించి ఏమంటారు?
కుటుంబ పాలన అంటే అంటే కుటుంబంలో ఒకరో ఇద్దరు ఉండకూడదా? ఏ పార్టీలో లేరు, ఎవరో లేని వాళ్ళు అంటే లేరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ముగ్గురు నలుగురు ఉన్నారు. ఎక్కడైనా కుటుంబం అంటే కుటుంబం మొత్తం రాదు కదా, ఒకరో ఇద్దరు ఉంటారు. ఒకరో ఇద్దరు ఉండడంలో కుటుంబ పాలన ఎలా అయిపోతుంది? కుటుంబ పాలన కాదు కదా. కష్టపడి పనిచేసిన వాడికి పదవి ఇచ్చేయడం సాంప్రదాయం. కష్టపడి పనిచేప్పుడు రాజు బలంగా, రాజు బలవంతుడిగా నిరూపించుకోవాలంటే సైన్యం బలంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు బలంగా ఉండాలంటే వెనకాల మంత్రులు చేసేటటువంటి ఎమ్మెల్యేలు బలంగా ఉండాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఒక బలమైన నాయకుడిగా నమ్మి ఆయనకు డిప్యూటీ సీఎం ఇచ్చి ఆయన గౌరవించాడు. ఆయనతో ఆయనతో పాటు సమానంగా ఈవేళ నాగబాబు గారు నిజాయితీ నిబద్ధత చూసి ఆయనకి ఏదో ఎమ్మెల్సీ ఇచ్చి ఏదో ఆయనతో కూడా సేవ చేయించుకోవాలని ఆలోచనలో ఉన్నాడు. ఆయన విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పందాలో ఆయనకు పదవి ఇస్తున్నారు. దానికి ఈ ఈ ఏళ్ళ ఏడుపు ఎందుకు అంటున్నాను. ఏళ్ళు ఏడుపు ఎందుకు? కుటుంబ పాలన కుటుంబ పాలన మీరు చేయలా మొన్నటిదాకా? కుటుంబ పాలన కుటుంబ పాలన కాదు, రెడ్ల పాలన చేశారు మీరు. మొత్తం అందరూ రెడ్లే, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా రెడ్లే వేసుకున్నావు. మరి అప్పుడు తెలియలేదా సామాజిక పాలనని? అలాంటి మాటలు మాట్లాడకుండా నిజాయితీ గల పరిపాలన చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడైనా ఏదైనా తప్పులు జరిగితే నిలదీయి. చాలా హామీలు ఇచ్చారు వాళ్ళు, హామీలు అమలయ్యేలాగా ప్రయత్నం చేయి, యుద్ధం చేయి, వాళ్ళతో నిలబడు. అంతేగాని పవన్ కళ్యాణ్ చూసి ఒకసారి ఎమ్మెల్యే ఏందా నువ్వు ఎర్రి ఎర్రిపప్పు ఏంటి నువ్వు, నాకు అర్థం కాదు.
అదే మాటకు వచ్చేసాం. ఇప్పుడు జగన్ గారు అన్న మాట అనేది చూద్దాము. ఏమన్నారంటే పొత్తు పెట్టుకొని గెలిచామన్నారు. అంటే పొత్తు లేకుంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచే ఛాన్స్ లేదంటారా, అవకాశమే లేదంటారా?
ఇప్పుడు రాజకీయం ఎల్లప్పుడూ ఒకవైపే ఉండదండి, మారుతూ ఉంటుంది. పొత్తు లేకపోతే గెలవదంటే ఊహించలేం, ఊహించలేం. ఏమో గెలుస్తాడా గెలవడాన్ని మనం ఊహించగలం. అప్పుడు ఖచ్చితంగా గెలుస్తాడంట నేను. నువ్వు నమ్ము, నువ్వు ఒప్పుకుంటావా? పొత్తు లేకపోతే గెలుస్తాడన్నాను. పొత్తు లేకపోతే ఇంకా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై నాలుగు ఎన్ని వచ్చి నువ్వు ఒక్క సీటు మిగిలిపోయేవాడమేమో అని నేను అనుకుంటా. అవన్నీ ఎందుకా ఎర్రి మాటలు? ఇప్పుడు జరుగుతున్న పోరాటంలో ఆ పాలనలో నువ్వు పాలు పంచుకో, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే నిలదీ నిలబడు, పేద ప్రజల పక్షాన్ని నిలబడు, రేపొద్దున నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చేసి కక్షపూరిత రాజకీయం చేస్తుంది అనేసి చెప్పారు. ఎందుకోసం అంటే ఫస్ట్ వల్లభనేని వంశీ గారు అరెస్ట్, దాని తర్వాత పోసాని కృష్ణమురళి, ఇప్పుడు దువ్వాడ జగన్నాథ్ అనే పేరు వస్తుంది కదా. సో జగన్నాథం ఆయన ఎమ్మెల్సీ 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 దువ్వాడ కాదు,
దువ్వాడ దువ్వాడ జగన్నాథ్ వాడు, దువ్వాడ జగన్నాథ్ గాడు ఎమ్మెల్సీ దువ్వాడ.
దువ్వాడ జగన్నాథ్, దువ్వాడ జగన్నాథ్ ఆయననే కదా,
దువ్వాడ శ్రీనివాస బా, దువ్వాడ జగన్
sorry Duvvada Srinivas, yes yes sorry okay. So Duvvada Srinivas గారు కూడా ఆయన మీద కూడా కేసు అవుతుంది. సో ఆల్రెడీ ఆరు కేసులు ఫైల్ అయ్యాయి కదా, సో దాని అనేసి దాని గురించి అంటున్నారు. ఏమంటారు? ఇదంతా కక్షపూరిత రాజకీయం కాదంటారా?
కక్షపూరిత రాజకీయం అని ఎవరంటారండి? ఎవడైతే తప్పు చేశాడో, తప్పు చేయకుండా అక్రమ అరెస్టులు చేస్తే ప్రజలు కూడా ఒప్పుకోరు. ఒప్పుకుంటారా? వాళ్ళు ఉచ్చనీచాలు లేకుండా చాలా దరిద్రంగా సమాజం కించ సమాజమే తలదించుకునే విధంగా మాట్లాడి ఇళ్లల్లోకి వెళ్ళి పిల్లల దగ్గర, కూతుళ్ళ దగ్గర, బిడ్డల చిన్న చిన్న బిడ్డలను కూడా తిడుతూ ఉంటే అప్పుడు ఆ నీచ సంస్కృతి కలిగినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోవడం మానేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరిని ఒకరిని తొక్కి నోరు శుద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అది కక్షపూరితం ఎందుకు అవుతుంది? నువ్వు నోరు శుభ్రంగా ఉంటే వాళ్ళు ఎందుకంటారు? నీ చేతలు నీతిగా ఉంటే వాళ్ళు ఎందుకు ఇప్పుడు అరెస్ట్ చేస్తారు? నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఎంత నీచుడంటే నిజంగా వాళ్ళు అంత భయంకరంగా తిడుతుంటప్పుడు కనీసం ఆపడానికి ప్రయత్నం చేయలేదే. సరే, ఆపడానికి ప్రయత్నం చేయలేదు, అలా మాట్లాడకూడదు అని ఒక్క ప్రకటనని ఇచ్చావా అంటే నువ్వు సైకోగా, నువ్వు సైకో రాజకీయం చేసావు. అదే అంత నీచంగా మాట్లాడి ఇంట్లో పిల్లల్ని ఆడబిడ్డల్ని అంటుంటే, ఆడబిడ్డలంటే నీకు ఇష్టం లేదేమో, అందుకే చెల్లిని తల్లిని వదిలేసినట్టు నువ్వు. నాకు ఇప్పటికే అనుమానం వస్తుంది. ఆ బోరగడ్డ అనే బోరగడ్డ అనిల్ అనేవాడు ఇష్టం వచ్చినట్టు ఎమ్మెల్యేని, వాళ్ళ ఎమ్మెల్యేని కూడా తిట్టేవాడు. తిట్టి నేను జగన్ బంధువుని అని చెప్పేవాడు. ఒకసారి జగన్ అభిమాని అని చెప్పేవాడు. మానభంగం చేసేస్తా, మటలు చేసేస్తా, నా ఒక యాంగరికి తగిలించిన కా షర్ట్ వేసుకుంటే చాలురా నా కొడకల్లారని ఇష్టానుసారంగా తిడుతుంటే వాడిని అప్పుడు నువ్వు అరెస్ట్ చేయాలి కదా జగన్. ఏంటి నీ సైకోయిజం? ఇది కరెక్ట్ కాదు. నువ్వు మర్యాదగా మసులుకో, పేదల ప పక్షాన్ని నిలబడు, నిలదీయి. ఆ పథకాలు సిక్స్ ఏమైతే అమలు చేయాలనుకున్నారో ఆ అమలు చేసే పథకాలకి నువ్వు అడ్డుగా నిలబడి అవి అమలు అయ్యేలా చూడు. అప్పుడు నిన్ను కొంచెమైనా ప్రజలు నమ్ముతారు.
ఇప్పుడు ఇంకోటి కొందరు ఏమంటున్నారంటే జనసేన పార్టీకి టీడీపీ వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి జనసేన పార్టీకి ఆ ఇరవై మూడు సీట్లు అనేది వచ్చినాయి, లేకపోతే అవి కూడా రాకపోవన్నట్టుగా మాట్లాడారు.
వాళ్ళ వాళ్ళ తేలిక మనస్కులు, వేస్ట్ ఫెలోస్, వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ నేను నువ్వు అడిగిన దాని సమాజం నేను లేకపోతే ఇంకోటి చెప్తాడు, వాళ్ళు లేకపోతే ఇంకోటి చెప్తాడు. అంతేగాని వాళ్ళు లేకపోతే వీళ్ళు లేడు, వీళ్ళు లేకపోతే వాళ్ళు లేడు అని పక్కన పెట్టు. అక్కడ సందర్భం ఏమిటి? కలిశారు, గెలిచారు, అది అది కనుక్కోవాలా. వాళ్ళు లేకపోతే ఇటు గెలవడు, వీళ్ళు లేకపోతే అటు గెలవడు అంటే మీ నాన్న లేకపోతే నువ్వు ఉండేవాడు కాదు కదా. అలాంటి తెలుగు తక్కువ మాటలు మాట్లాడకూడదు.
శుభ్రంగా చక్కటి రాజకీయం చేయండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ అరెస్టులు చూసైనా ఎవడో నోటుకొచ్చినట్టు మాట్లాడడం నేర్చుకోకండి. శుభ్రంగా నాయకుడు కానీ, సినిమా యాక్టర్ కానీ, పాపులర్లో ఉన్నటువంటి ఎవడైనా కానీ వచ్చేవాడి నోటంట వచ్చే మాట మన భావి తరాల వాళ్ళు వింటుంటారు, చిన్నపిల్లలు వింటుంటారు. వాళ్ళ ప్ర ఎలా ప్రవర్తన ఉండాలి, మీ ప్రవర్తన బాగుంటే సమాజం బాగుంటుంది, మీరు చేసే పనులు బాగుంటే సమాజం అభివృద్ధి చెందుతుంది. ఇలా ఆలోచించండి, అంతే తప్ప పిచ్చి కుక్కల్లాగా రోడ్ల మీద పడిపోకండి. కాబట్టి మంచిగా ప్రవర్తన చేయండి, గేలి చేయకండి, ట్రోల్ చేయకండి.
లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు వచ్చేసి జగన్ గారు మళ్ళీ మన అధికారంలో వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంది అంటారా?
ఆంధ్ర ప్రజలు ఇంక నమ్మరండి. ఒక్కసారి అధికారం ఇచ్చారు, విడిపోయినటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. ఆయన ఏ ప్రయత్నం చేశాడో ఆ ప్రయత్నాలన్నిటికీ ఆపోజిట్గా ఈయన వెళ్ళాడు. ఆ ప్రయత్నంలో ఈయన కూడా తట్ట మట్టేసి ఉంటే అభివృద్ధి చెందేది. ఈయన మొత్తం మర్చిపోయి సంక్షేమం వైపు వెళ్ళిపోయాడు. వచ్చినటువంటి రెవెన్యూ, అమ్మేసినటువంటి భూములు, అలాగే
ఇంకోటి, ఇప్పుడు సంక్షేమం అనేది మంచిది కాదంటారా ప్రజలకి?
ఉచితాలు ఇచ్చుకుంటా పోతే అభివృద్ధి ఎలా జరుగుతుంది? ఉచితాలు ఇవ్వకూడదండి. ఉచితంగా పేదవాడికి నువ్వు ఇవ్వాల్సిందేంటి? ఆరోగ్యం, విద్య, ఈ రెండు ఇస్తేనే బాగుంటుంది ఎవడైనా కానీ. ఇప్పుడున్న రాజకీయం దరిద్రం అయిపోయింది, అది పక్కన పెట్టండి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా ఉచితానికి వెళ్ళిపోయాడు, సంక్షేమానికి వెళ్ళిపోయాడు. కానీ అభివృద్ధి మర్చిపోయాడు. పారిశ్రామిక వాడలు కానీ, ఈ మన ఫ్యాక్టరీలు కానీ, అలాగే IT కంపెనీలు కానీ చాలా ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుకుంటే ఉద్యోగాలు వస్తాయి, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నీ పిల్లలు నీ ఇంటికాడ ఉండి ఉద్యోగం చేసుకుంటే సంతోషపడతావా? ఏదో దేశంలోనే ఏదో రాష్ట్రంలో చేసుకుంటే చేస్తుంటే.
ఇంటి ముందు ఉండాలా, మన కళ్ళ ముందు?
ఇప్పుడు IT companies ఉన్నాయి. IT కంపెనీలో ఉద్యోగాలు వస్తే, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు వస్తే నెలకి రోజుకి నెలకి రెండు రోజులనే ఇంటి దగ్గర ఉంటాడు, వారానికి రెండు రోజులు ఉంటాడు. అదే నీ కొడుకు బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఎక్కడో పని చేసుకుంటూ ఉంటే సంవత్సరానికో రెండు సంవత్సరానికో ఒకసారి కనపడతాడు. అది సంతోషమా, ఇది సంతోషమా? అందుకే మనసున్న ప్రతి ఒక్కడు ఆలోచించాడు. మనసున్న ప్రతి ఒక్కడు ఆలోచించి ఈ దుర్మార్గుడు సంక్షేమం వైపు వెళ్ళిపోతున్నాడు, ఎవరు చెప్పినా వింటలేదని కొడితే దెబ్బ దిమ్మ తిరిగి పదకొండుకు పడిపోయాడు.
లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు జగన్ గారికి ప్రతిపక్ష హోదా అనేది ఇస్తారంటారా?
ఎవరు రాజ్యాంగం తెలుసుకోమని అతన్ని.
ఎందుకంటే ఢిల్లీలో బీజేపీ వాళ్ళకి ఇచ్చారట కదా, మూడు సీట్లు వచ్చినా కానీ.
అక్కడున్న పద్ధతులు ఆచారాలు ఎలా ఉన్నాయో తెలుసు. వాడు రాజ్యాంగంలో లేదండి, రాజ్యాంగం వీళ్ళకి తెలియదండి. ఓ సాంప్రదాయాన్ని రాజ్యాంగాన్ని కూడా విస్మరించి పోన్లే ఎవరో ప్రతిపక్షం ఉంటే ఏమవుతుందిలే అని ఇచ్చుంటారేమో నాకు తెలియదు. ముందు రాజ్యాంగాన్ని తెలుసుకుని మాట్లాడమని జగన్మోహన్ రెడ్డి. రాజ్యాంగంలో ఉన్న మాట కదా అతను మాట్లాడింది చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు, ఈయన అధికారంలో ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు నీకు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, నేను నిన్ను జాలితో దయతో వదిలేస్తున్నా, నాలుగో ఐదో లాగేశాను అనుకో, ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష హోదా కూడా పోతుంది, అప్పుడు నువ్వు ఎందుకు పని చేయకుండా పోతావు అన్న మనిషే కదా ఇతను. మరి ఇప్పుడు మనిషిగా కాకుండా ఏదో మృగం మృగంలాగా మాట్లాడతాడు ఎందుకు? మర్చిపోయాడు ఆ మాటని. ఈవేళ ఎలా ఇప్పుడు అతను నోటి అంటే అన్న మాట కదా, మరి ఈవేళ ఎట్లా మాట్లాడతాడు? ఏ అని చిప్పు దొబ్బి మాట్లాడుతున్నాడు అంతే.